పవన్ వయసును తగ్గించనున్న Sujeeth. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? పవర్ స్టార్ Pawan Kalyan లైనప్లో ఉన్న సినిమాల్లో ప్రస్తుతం అందరి ఫోకస్ ఎక్కువగా OG సినిమాపైనే ఉంది. ఫ్యాన్స్కు కావాల్సిన హై వోల్టేజ్ సీన్స్ ఇందులో పుష్కలంగా ఉన్నాయని అర్థమవుతుంది. Sujeeth దర్శకత్వం వహిస్తున్న ఈ భారీ action entertainer పై ఇప్పటికే గ్లిమ్స్ విడుదలయ్యాక హైప్ తారాస్థాయికి చేరింది. ఇప్పుడు తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఓ పాత పవన్ ను తెరపై చూపించేందుకు దర్శకుడు Sujeeth ఊహించని ప్రయోగానికి పూనుకున్నారంట. ఇప్పుడు ఫిలిం నగర్ వర్గాల్లో చక్కర్లు కొడుతున్న మాట ఇది. OG సినిమాలో ముప్పై ఏళ్ల వయసున్న పవన్ కళ్యాణ్ ను తిరిగి తెరపై చూపించేందుకు Sujeeth ఒక స్పెషల్ ఐడియాతో వస్తున్నారట. యాభై ఏళ్లు దాటిన పవన్ కు మరోసారి young look ఇవ్వాలని డిసైడ్ అయి ఏఐ సాయంతో ఈ ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ టెక్నాలజీ ద్వారా బాలీవుడ్ లో కొన్ని ప్రయత్నాలు జరిగాయి, కానీ తెలుగులో మాత్రం ఇది తొలిసారి. విఎఫ్ఎక్స్ టెక్నాలజీతో పాటు ఏఐ ద్వారా యంగ్ పవన్ కళ్యాణ్ తెరపై చూపించాలనేది మేకర్స్ ప్లాన్. ఈ అంశాన్ని స్పెషల్ గా హైలైట్ చేసే సీన్స్ కూడా స్క్రిప్ట్ లో ఇప్పటికే డిజైన్ చేసినట్టు సమాచారం. ముఖ్యంగా మాస్ అవతార్లో ఉన్న ఓ ఫైట్ సీన్ ను ఏఐ లుక్ తో రూపొందిస్తున్నారని అంటున్నారు. ఈ ఐడియా పనిచేస్తే అది సినిమాకు హైపే కాదు, థియేటర్లో పాత పవన్ మళ్లీ ప్రత్యక్షమవుతాడన్న నమ్మకాన్ని ఇచ్చేలా మారుతుంది. గతంలో తమ్ముడు, ఖుషి, బద్రి లాంటి సినిమాల్లో పవన్ ఎలా ఉండేవారో అలాంటి లుక్ ను మరోసారి తెరపై చూడడానికి ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు Sujeeth ఆ కోణంలో అడుగు పెట్టడం సంచలనంగా మారనుంది. టెక్నికల్ టీం కూడా హాలీవుడ్ స్థాయిలో పనిచేస్తుందట. ఇకపోతే OG సినిమాకు సంబంధించిన మిగతా పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. Sujeeth తో పాటు తమన్ మ్యూజిక్ పైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టినట్టు సమాచారం. ప్రస్తుతం నిర్మాతలు సెట్ వర్క్, డబ్బింగ్, గ్రాఫిక్స్ పనుల్లో బిజీగా ఉన్నారు. మిగతా షూట్ పూర్తయ్యాక మరో టీజర్కు సంబంధించి ఓ మాస్ అప్డేట్ ఇచ్చేందుకు చూస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే ఉన్న అంచనాల మధ్య ఏఐతో పవన్ లుక్ మరోసారి తెరపై మెరిసే అవకాశం ఉంటే అది సినిమాకు బంపర్ అడ్వాంటేజ్ గా మారుతుంది. OG ఫస్ట్ పార్ట్ విజయం సాధిస్తే పార్ట్ టూ కూడా అదే మాస్ young look ను రిపీట్ చేయాలని మేకర్స్ ఫిక్స్ అయ్యే అవకాశం ఉంది. మొత్తానికి Sujeeth తీసుకున్న ఈ డెసిషన్ కు ఫలితం ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.